నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో tahawwur rana అనేసి ఒక ఉగ్రవాదిని అమెరికా నుంచి మన భారత ప్రభుత్వం ఎన్ఐఏ వాళ్ళు తీసుకొని వచ్చిండ్రు. మన భారతదేశానికి వీళ్ళు తీసుకొని వచ్చిండ్రు. ఎందుకు అంటే 26/11 ఏదైతే ముంబై బ్లాస్ట్లు జరిగినాయి కదా, సో అందులో ఇతని ప్రమేయం ఉంది. సో ఇతను అక్కడ ఉగ్రవాదులకి సపోర్ట్ చేసే విధంగా మెటీరియల్ సపోర్ట్ చేసిండు అనేసి అభియోగాలు ఇతని పైన ఉన్నాయి. సరే, ఇవన్నీ ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. దర్యాప్తు చేసిన తర్వాతే ఎన్నో సంవత్సరాల నుంచి ఇతన్ని భారతదేశానికి అప్పగించండి అనేసి చెప్పుకొస్తుంది. అయినా కూడా ఇక్కడికి ఈయన్ని తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు అంటే, ఈ తహవూర్ రాణాకి ఎలా అయితే అజ్మల్ కసబ్కి ఏవైతే న్యాయవాదుల్ని అందించిండ్రో లేకపోతే ఎలాంటి సపోర్ట్ని వీళ్ళు అందించిండ్రో అలాంటి సపోర్టే మళ్ళీ ఈయనకు కూడా ఇవ్వాలి. సో ఈయన ఒక ఉగ్రవాది అయినా కూడా ఈయనకు కూడా మానవ హక్కులు ఉంటాయి అనేసి వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ విషయం నేను కాదు, ఈ విషయం మహారాష్ట్ర సంబంధించిన ఎవరైతే ఒకప్పటి సీఎం ఉన్నారో సో ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది, చౌహాన్ గారు. సో ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, అజ్మల్ కసబ్కి ఎలాంటి సదుపాయాలు అయితే జైల్లో ఇచ్చారో సో అలాంటి సదుపాయాలే ఈయనకి ఇవ్వాలంట. అరే, మీరు మీ జన్మలో కూడా ఎక్కడైతే బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయో అక్కడ అమాయకులు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడలేదు, వాళ్ళ గురించి ఎప్పుడు వాయిస్ రైజ్ చేయలేదు. అక్కడ ముంబై అటాక్స్ జరిగిన తర్వాత కూడా ముంబై అటాక్స్ చేసింది హిందువులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ ఈ అటాక్స్ చేసిండ్రు అనేసి ఒక రకమైన ప్రాపగండాన్ని సృష్టించి ఒక రకమైన ఒక బుక్స్ని కూడా మీరు లాంచ్ చేసి గవర్నమెంట్ అధికారంలో మీరు అధికారంలో ఉండగానే ఇవన్నీ మీరు బయటికి తీసుకొచ్చారు. అలాంటిది మీరు ఇక్కడ ఈ రాణాని మీరు సపోర్ట్ చేస్తున్న చూస్తుంటే నిజంగా వీళ్ళకి మీరే పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే వీళ్ళ వెనకాల కాంగ్రెస్ ఏ ఉందా? భారతదేశంలో ఇన్ని ఏవైతే బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయో 2004 నుంచి 2010 వరకు మనమైతే ఈ బాంబ్ బ్లాస్ట్ల గురించి మనం విన్నామో, సో అప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెసే కదా, కావాలని చేపించిందా? ఈ అపీజ్మెంట్ అన్నది ఉగ్రవాదుల పైన కూడా మీరు చూపిస్తున్నారు అంటే మిమ్మల్ని ఏమనాలో అర్థం కావట్లేదు. సో ఇప్పటికైనా మారండి. ఏ పార్టీ అయినా కూడా, అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా లేకపోతే బీఎస్పీ అయినా ఏ పార్టీ అయినా కూడా దేశం కోసం నిలబడితేనే మన భారతదేశం అన్నది ఒక సూపర్ పవర్ లాగా ఎదుగుతుంది. లేకపోతే మన ఈ ఇంటర్నల్ వార్స్ ఉంటాయి కదా, దీన్ని ఛాన్స్ తీసుకొని ఇంకేదో దేశం వచ్చేసి మన దేశం పైన మరోసారి దండయాత్ర చేసేలాగా ఉంటుంది. సో ఇప్పటికైనా ఆలోచించండి, అసలు ఎవరు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు అనేసి. ఈ విషయంలో అమెరికాయే ముందంజ వేసి సో భారతదేశంలో ఏవైతే ఉగ్రవాద కార్యకలాపాలు జరుగుతున్నాయో అందులో ఈ తహవూర్ రాణాకు సంబంధించిన ఈ టీం మొత్తం అక్కడ పాల్గొంది అండ్ ఈ రాణా కూడా ఇందులో పాల్గొన్నాడు అనేసి వాళ్లే దీన్ని సుమోటోగా తీసుకొని ఆయన్ని అరెస్ట్ చేసి అమెరికాలో అక్కడ జైల్లో ఉంచిండ్రు. అయినా కూడా అక్కడ జైలు నుంచి మాకు అప్పగించండి అనేసి మన భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో లేఖలు రాస్తుంటే మధ్యలో ఉన్న అమెరికన్ ప్రభుత్వం దాన్ని కాస్త పక్కన పెట్టేసింది. ఇప్పుడు వచ్చిన ట్రంప్ ప్రభుత్వం దాన్ని మళ్ళీ మన భారత్కి అప్పగించింది. భారత్కి అప్పగించిన తర్వాత కూడా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి రాజకీయాలను చేస్తున్నారు. అంటే ఇక్కడ tahawwur rana అన్న ఆయన ఒక ముస్లిం కాబట్టి సో ఇతన్ని కాపాడాలి, ఇతన్ని కాపాడితే మన మైనార్టీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఇది మళ్ళీ స్ట్రాంగ్ అవుతుంది అనేసి ఇలాంటివి చేస్తున్నారు. అంటే మనం చూసుకోవచ్చు, ఎంతోమంది టెర్రరిస్టుల వాళ్ళకు సంబంధించిన అయితే జనాజా నికాలరీ అంటారు కదా, అంటే వాళ్ళ శవయాత్రలు తీస్తుంటారు కదా, ఆ శవయాత్రలు కూడా స్థానిక ముస్లింలే మనకు ఎక్కువ మంది కనిపిస్తుంటారు అనమాట. అదే వాళ్ళకు కూడా తెలిసిందే, ఆ ఫలానా చంపిన ఆయన హిందువుల్ని ముస్లింలని అందరినీ కట్ట కలుపుకొని చంపిండు అనేసి. అయినా కూడా ఆలోచించకుండా ఎవరి శవయాత్రలకు మనం వెళ్తున్నాము, ఎవరి ఉగ్రవాదానికి మతం ఉండదు అనేసి మీరు అంటుంటారు కదా, మరి ఒక ఉగ్రవాది చనిపోతే అతన్ని అలానే విడిచిపెట్టేయచ్చు కదా, మా మతంతో సంబంధం లేదు అనేసి అతన్ని ఎక్కడో అడవుల్లోనో లేకపోతే ఇంకెక్కడైనా జంతువులకి అతని బాడీని ఇచ్చేసే విధంగా అయితే చేయొచ్చు కదా. అలాంటివి కూడా చేయకుండా అతన్ని భుజాల పైన మోస్తూ కొన్ని రకమైన స్లోగన్స్ ఇస్తూ మీరందరూ తీసుకెళ్లడం చూస్తుంటే నిజంగా ఈ వార్స్ అన్నవి ఎక్కడి నుంచో కాదు, ఇంటర్నల్ గానే మొదలవుతాయనేసి రకమైన డౌట్ వస్తుంది.
నిజంగా ఒకరైతే.
సో దీనిపైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.